సేవా సదనం ఉంది.
వాళ్ళకి అంటే భర్త చనిపోయిన వాళ్ళు కానీ భర్త వదిలేసిన వాళ్ళు.
మీ
మీ పేరమ్మా?
సంధ్య, నేను ఇందాక చెప్పాను కదా మేడం,
మీరు ఏమన్నారా? టైలరింగ్ అలాంటివి ఏమన్నా నేర్చుకున్నారా?
నేర్చుకున్నాం మేడం.
కుడుతున్నారా ఏమన్నా? కుట్టుకుంటున్నారా?
వాళ్ళ ఇంకొక ఆమె ఇద్దరు ఇల్లు ఉన్నారు ప్రస్తుతానికి. వాళ్ళిద్దరూ సెలెక్ట్ అయిపోయినట్టే లెక్క, జాయిన్ అవ్వాలి కన్ఫామ్గా. ఇంకా వీళ్ళల్లో ఒక మహిళా ప్రాంగణంలో దీనికి సంబంధించి అంటే డిపార్ట్మెంటే కాకపోతే అది కార్పొరేషను.
మహిళా ప్రాంగణం దీనికి సంబంధించిందే కదా. ఇవి రెండు ఇక్కడ అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చి శ్రీ సిటీలో మగ్గం వర్క్స్ కూడా నేర్పిస్తారా?
మగ్గం వర్క్ కూడా నేర్పిస్తారు మేడం. లాస్ట్ బ్యాచ్ మగ్గం వర్క్ నేర్చుకున్నారు.
ఈరోజు గాంధీనగర్లో ఉన్నటువంటి మహిళా ప్రాంగణం పక్కన ఉన్నటువంటి సేవా సదన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ దాదాపు 20 మంది మహిళలు భర్త లేకుండాను, అదేవిధంగా తల్లిదండ్రి చూడకుండా ఉండేటటువంటి నిరాశ్రయులైనటువంటి మహిళలు ఇక్కడ ఆశ్రయం పొందుతూ ఉన్నారు. కొంతమంది అయితే పెళ్ళయి భర్త వదిలేసి లేదా ఎటువంటి ఆశ్రయం లేకుండా ఉండేటటువంటి మహిళలు ఎంతోమంది ఇక్కడ ఉంటూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఎక్కువ మందికి ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడాను జనాల్లో అవేర్నెస్ లేనందువల్ల ఇక్కడ ఉండే మహిళలు తక్కువ మంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది 3 జిల్లాలకు సంబంధించినటువంటి సేవా ప్రాంగణము. నెల్లూరు, గుంటూరు, ప్రకాశం ఈ 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఈ సేవా సదన్ని ప్రతి ఒక్కరూ అంటే ఈరోజు ఎంతోమంది ఆశ్రయం లేకుండా భర్త వదిలేసి, అదేవిధంగా తల్లిదండ్రి చూడకుండా ఎంతోమంది నిరాశ్రయులై ఇట్లా ఇటువంటి ప్రాంగణం ఉంది, సేవా సదనం ఉంది, మాకు ఆశ్రయం కల్పిస్తారు అనే అవగాహన లేకుండా ఎంతోమంది ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి నిరాశ్రయులైనటువంటి మహిళలు ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను.